హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, వ్లాగ్ ఎండింగ్ చేసేటప్పుడు అత్తయ్య గారు అయితే గోరింతాకు తీసుకొచ్చారు, అదైతే వేసుకుని పడుకున్నామని చెప్పాను కదండి. సో మా గోరింతాకు మరి నైట్ వేసుకున్నాం కదా, మార్నింగ్కి ఎలా పండింది ఏంటి అనేసి మీకు చూపించాలి అనేసి ఇక్కడ ఆ నైట్ వీడియో క్లిప్ దగ్గర నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అసలు గోరింతాకు షానుకు వేస్తున్నప్పుడే నా చెయ్య పండిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ వరకు ఉంచుకుని మార్నింగ్ లేచి చూసేసరికి ఎంత బాగుందోనండి. అసలు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. నా చిన్నప్పటి నుంచి నేను ఇలాగ గోరింతాకు వేసుకుని నైట్లు పడుకునేదాన్నండి. నాకు ఆ రోజు ఇంకా గోరింతాకు మీదే డ్రీమ్స్ వచ్చేస్తూ ఉండేవి అనమాట. గోరింతాకు ఎంతో బాగా పండేసినట్టు, చాలా బాగా పండేసినట్టు ఇలా కలలు వచ్చేసేవండి. మధ్యరాత్రి అస్తమాను లెగిసి గోరింతాకు అందంగా ఉందా, ఊడిపోయిందా, ఎర్రగా పండిందా లేదా అనేసి చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని. స్టిల్ ఇప్పటికీ నాకు అలాగే ఉందండి. మధ్యరాత్రి నేను త్రీ ఫోర్ టైమ్స్ లేచి గోరింతాకు ఎలా ఉంది, గోరింతాకు ఎలా ఉంది అని చూసుకున్నాను. మార్నింగ్ అయితే లేచి దానికి శుభ్రంగా కోకోనట్ ఆయిల్ అప్లై చేసేసుకుని ఒకసారి అయితే కడిగిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ఎంత ఎర్రగా పండిందో చూసారా, చాలా బాగుంది కదండి. పెళ్ళికి ముందు అయితే ఇంత ఎర్రగా పండితే మంచి హస్బెండ్ వస్తారు అని అనేవారు. నాకు ఆల్రెడీ మంచి హస్బెండ్ వచ్చేసారు కదా, అందుకేనేమో ఇంత ఎర్రగా ఉంది. ఇక అక్క వాళ్ళ చేతులు, అత్తయ్య గారి చేతులు అందరివి కూడా చాలా బాగా పండినాయి అనమాట. నేను నిన్న నైట్ ఈ పప్పు రుబ్బేశాను కదండి. మార్నింగ్ లేచి చూసేసరికి చాలా పిండి బయటకైతే పొంగిపోయి ఉన్నదనమాట. ఇంకా పైకంతా గుల్లగా వచ్చేసి ఉన్నది. ఇంకా గరిటె పెట్టి కలపడం కష్టం అనేసి నేను చెయ్యి అయితే పెట్టి కలిపేశాను. ఇంకా ఎలాగో చెయ్యి పెట్టాను కదా, చేత్తోనే ఇడ్లీలు వేసేద్దాము అనేసి ఇడ్లీ అయితే వేస్తున్నానండి. మార్నింగే లెగిసిపోయాను, సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి లెగిసాను అనమాట. లేకపోయినా పర్వాలేదు, పెద్దగా ఏమి పని ఏమీ లేదు, తాయితీగా వండుకోవచ్చు. పిల్లలకి స్కూల్ అది ఏమీ లేదు కదండి. కాకపోతే అక్క వాళ్ళు బయటికి వెళ్ళాలి. ఇంకా మావయ్య గారికి మార్నింగే టిఫిను ఆకలేస్తుంది అనమాట. సో ఇంకా మార్నింగే లేసి ఫస్ట్ అయితే ఇడ్లీ అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. కొంచెం మావయ్య గారు వీళ్ళంతా లేచిన తర్వాత అప్పుడు స్టవ్ అయితే ఆన్ చేద్దాము అనేసి. ఇంకా ఈ లోపల నేను చట్నీ కోసము వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేపించుకుని ఉంచుకున్నాను అనుకోండి. అవి వేగిపోతే వాళ్ళు లేవంగానే ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసి చట్నీ కూడా ఇవి వేపించుకున్నవి చల్లారిపోతాయి కదా, సో క్విక్గా అయితే చట్నీ చేసేయచ్చు అనే ఉద్దేశంతో వేరుశనగ గుళ్ళు అయితే వేపిస్తున్నాను. ఇవి నేను మా అత్తయ్య గారు వేరుశనగకాయలు ఒలిసారు కదండి. ఏంటో నార్మల్ వేరుశనగకాయలు ఆరెంజ్ కలర్లో పైన తోలు ఉంటుంది కదండి, ఇది దీని తొక్కేంటో ఇలా పింక్ కలర్లో ఉంది, చాలా బాగున్నాయి కదండి. ఇంకా కొన్ని వేరుశనగకాయలు అలాగే పుట్నాలు కూడా వేసి వేపించేసిన తర్వాత అత్తయ్య గారు నిన్న దేవుడికి కొబ్బరికాయ కొట్టారు. ఆ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఇందులో అయితే వేసేసానండి. సో ఈరోజు కొబ్బరికాయలు చి కొబ్బరికాయలు వేరుశనగ గుళ్ళు పుట్నాలు అయితే చట్నీ అయితే చేస్తున్నాను. ఈరోజు నేను చేసిన చట్నీ చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ తినేసాను కాబట్టి మీకు ముందుగానే చెప్తున్నానండి. ఇంక ఇవన్నీ కలిపి పెద్ద మిక్సీ జార్లో అయితే పెట్టేసి మిక్సీ అయితే పట్టేశాను.
కొన్ని వెల్లుల్లిపాయలు వేసానండి. ఇంకా చింతపండు లాంటిది ఏమీ వేయలేదు. చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా తాలింపు కూడా ఏమీ వేయలేదండి. డైరెక్ట్గా దీన్ని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి అయితే దీన్ని డైరెక్ట్గా తీసేసుకున్నాను. తర్వాత ఇంకా అందరూ నిద్ర లేసిన తర్వాత నేను స్టవ్ మీద అయితే ఇడ్లీ అయితే పెట్టేసి ఇంకా పిల్లల్ని కూడా లేపాను అనమాట. వాళ్ళు కూడా లేచి లేవంగానే చేతులు అయితే చూసుకుని తెగ మురిసిపోయారు. నీకు చూపించమ్మా, నీకు చూపించమ్మా, ఎలా పండిందో అనేసి మురిసిపోయారు అనమాట. నాకు మార్నింగ్ ఈ గోరింతకు చూసుకున్నప్పుడు అయ్యో రెండో చేతికి ఎవరైనా వేసేసి ఉంటే నా చేతికి ఎంత బాగుండేది, నాకు కూడా పిల్లలాగా రెండు చేతులకి గోరింతకు ఉండేది కదా అని అనిపించింది అనమాట. ఇంకైతే ఆ చేతికి వేసుకోపోయినా పిల్లలకి వేసే టైంకి ఫింగర్స్ మొత్తం పండిపోయాయండి. నేనైతే అసలు కోన్లు చాలా తక్కువ వాడతానండి. ఎప్పుడో నా పెళ్ళికి వేసుకున్నాను నేను కోను. మళ్ళీ మధ్యలో ఒక్కసారైనా వేసానో వేయలేదో కూడా నాకు గుర్తుకు లేదు. మా పిల్లలు ఎప్పుడైనా గోరింతకు వేసుకుంటామంటే నేను ఇలా ఆకు తీసుకొచ్చి పెడతాను తప్పించి కోన్ అయితే అసలు వేసుకోనండి. ఎందుకంటే దాంట్లోకి కొంచెమైనా నిల్వ ఉండడానికి కెమికల్స్ అయితే కలుపుతారనేసి నాకు అనిపిస్తుంది అనమాట. అందుకు ఇంకా ఇడ్లీలు అయితే స్టవ్ మీద పెట్టేశాను కదండి. మావయ్య గారికి దోశలు వేయనా అని అడిగాను. మావయ్య గారికి పడట్లేదంటండి, దోశలు లాంటివి తిన్నా వికారంగా అలా ఉంటుందంట. సో నాకు దోశ ఏమి వద్దు, ఇడ్లీ కావాలంటే మావయ్య గారికి ఒక నాలుగైదు ఇడ్లీలు అయితే పెట్టేసి ఇచ్చేసారు అత్తయ్య గారు. ఇంకా మిగతా వాళ్ళంతా లెగిసిపోయి స్నానాలు అవి చేస్తారు. నేను కూడా పొద్దున్నే స్నానం అయితే చేసేసి నైటీని తీసేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇడ్లీలు కావాల్సిన వాళ్ళు ఒక్కొక్క రెండు ఇడ్లీలు అలా పెట్టుకుంటున్నారు. రెండు రెండు దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మా వారికి ఫస్ట్ దోశలు అయితే వేస్తున్నాను. ఆయన టిఫిన్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు కాబట్టి, సో ఫస్ట్ దోశ కాబట్టి చిన్నగానే లావుగా అయితే వేసేసానండి. దోశలు కూడా చాలా బాగా వచ్చినాయండి, టేస్టీగా ఉన్నాయన్నారు మా వారు. మా వారు ఒక మాట చెప్తే చాలు నాకు చాలా హ్యాపీ. నార్మల్గా మా వారికి అంత త్వరగా బాగుంది అనేసి చెప్పడం అనమాట మా ఆయన. ఎందుకంటే లే బాగుంది లే అని ఇలా చెప్తారండి. ఇంక ఇదిగోండి రెండు ఇడ్లీ అయితే మా ఆయనకి పెట్టేసి రెండు రెండు దోశలు కూడా ఆయనకైతే వేసి ఇచ్చేసాను. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, అక్క ట్రిప్కి వెళ్తున్నారా ట్రిప్కి వెళ్తున్నారా అనేసి. ట్రిప్కి వెళ్తున్నామా లేదా అన్నది నాకైతే తెలియదండి. నాకు ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. మాకు ఎయిటీన్త్ వరకు టైం ఉంది కదా, సో ఈ లోపల ఏమన్నా సెటిల్ అయితే వెళ్తాము. అంటే ఇప్పుడు పాకిస్తాన్కి జమ్మూ కాశ్మీర్కి మధ్యలో వార్ అయితే జరుగుతున్నది కదండి. సో మేము మా వారు ఎంక్వైరీ చేస్తున్నారన్నమాట. అంటే వాళ్ళకి సిమ్లాలో వీళ్ళ కొలీగ్స్ అయ్యి ఉంటారు కదా అక్కడ జాబులు చేసేవాళ్ళు అదిని. సో అక్కడికి రావడం సేఫా కాదా అని కొంతమంది టూరిస్టులని వీళ్ళందరినీ అదే మనకి తీసుకెళ్తారు కదా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు, వీళ్ళందరినీ కనుక్కుని సేఫ్ అంటే కనుక మేము అప్పుడు వెళ్తామండి. మాకు ఎయిటీన్త్కి అనమాట సిమ్లా జర్నీ. సో ఇంకా టైం ఉంది కదా, కంగారు పడి క్యాన్సిల్ చేసేసుకోవడం ఎందుకు అనేసి వెయిట్ చేస్తున్నాము. సో నేను వెళ్తున్నా వెళ్ళకపోయినా ప్రతిదీ మీకైతే అప్డేట్ ఇస్తానండి.
ఇంకైతే ఇంకోండి, నేను మా వారికి రెండు ఇడ్లీలు వేసాను, అలాగే రెండు దోశలు కూడా వేసేసి ఇచ్చేస్తున్నాను. మా వారికి ఏంటంటే ఒక దోశ వేసి ఇచ్చాను అనుకోండి, రెండో దోశకి టైం పడుతుంది కదా, ఈ లోపల మా ఆయనకి విసుగొచ్చేస్తుంది అనమాట, ఎంతసేపు వెయిట్ చేయాలి ఎంతసేపు వెయిట్ చేయాలి అనేసి. అందుకనేసి ఆయన అలా విసుక్కోకుండా ఒకేసారి రెండు ఇడ్లీలు రెండు దోశలు అయితే వేసేసానండి. తర్వాత ఇంకో దోశ వేయి బాగుందంటే ఆయనకి ఇంకొక దోశ కూడా వేసి ఇచ్చేసాను. సో త్వరగా అయితే ఆయన టిఫిన్ తినేశారు. తర్వాత ఆయన షానుకు కూడా తినిపిస్తాను, ఒక దోశ ఇచ్చేసే ఈ ప్లేట్లో అని అడిగారు. సో ఆ ప్లేట్లో నేను ఒక దోశ అయితే వేసేసాను. ఇంకా షానుకు కూడా ఆయన అయితే టిఫిన్ అయితే తినిపించేశారు అనమాట. నన్ను తినిపించమంటుందండి. ఇంకా మా హస్బెండ్ నువ్వు మిగతా వాళ్ళకి టిఫిన్లు వేయాలి కదా, నేను తినిపిస్తాను అని అన్నారు. ఇక మా టిఫిన్లు ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే నైన్ థర్టీ అలా అయ్యిందండి. మార్నింగే నేను కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను. మా అమ్మ మొన్న నాకు ఇది ఇచ్చింది కదా తోటకూర, సో ఆ తోటకూరనైతే నేను పప్పులో అయితే వేసి వండుతున్నానండి. పప్పు అయితే నానబెట్టేసాను కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసాను, ఉల్లిపాయను కట్ చేసుకున్నాను, తోటకూర వేసేసి కొంచెం పసుపు వేసి కొంచెం చింతపండు కూడా వేసేసానండి. సో కొంచెం వాటర్ని అయితే వేసేసి ఇది పైకి కిందకి ఆకుకూరని బాగా మిక్స్ చేసేసాను. ఇంకంతే, నేను ఈ పప్పుని స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. తర్వాత ఇంకా ఈరోజు పప్పు ఒక్కటే కాకుండా కొంచెం బంగాళదుంప ఫ్రై కూడా పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ అక్క వాళ్ళని అడిగాను అనమాట, చికెన్ బిర్యానీ ఏమన్నా చేయనా అంటే ఈరోజు మండే కదా మేము నాన్ వెజ్ తినమన్నారు. మా అత్తయ్య గారు కూడా నాన్ వెజ్ తినరు అనమాట మండే. సో ఇంకా అందుకనేసి పప్పును తోటకూర అయితే వండానండి. ఇంకా ఇది ఒక్కటే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకనేసి బంగాళదుంప ఫ్రై అయితే పెడదాము క్రిస్పీగా అనేసి బంగాళదుంపలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఒక టూ త్రీ డేస్ మీకు వ్లాగ్స్ అయితే కొంచెం నాయిసీ నాయిసీగా ఉంటాయండి, ఎందుకంటే ఇంట్లో మొత్తం అందరూ పడుకున్నారు. సో నేను వంటగదిలోకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఫ్యాన్ సౌండ్లు అవన్నీ వస్తున్నాయి అనమాట. అలాగే బయట క్లైమేట్ బాగా చల్లబడిపోయిందండి, చాలా గాలి అయితే వేసేస్తుంది. సో ఈ గాలి సౌండ్ ఇవన్నీ మీకు వస్తాయి. టూ త్రీ డేస్ కొంచెం అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఇంకా తర్వాత అయితే ఇంకోండి బంగాళదుంపల ముక్కలు అయితే కట్ చేసేసుకుని వాటర్లు అయితే వేసేసుకున్నాను. ఇంకా తాలింపులోకి వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, సో వెల్లుల్లిపాయలు తొక్క తీసేసి వేస్తే బాగుంటుంది అనేసి వీటిని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనేమో ఒక పక్కన వంట పని చేసుకుంటున్నాను, అత్తయ్య గారేమో మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా నేను అత్తయ్య గారు కబుర్లు చెప్పుకుంటూ ఇవైతే కట్ చేసేసుకుంటున్నాము. బంగాళదుంప ఫ్రైకి తాలింపు అయితే వేపించేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు కూడా వేసేసాయి, కొంచెం కరివేపాకు వేసాను. అత్తయ్య గారు వస్తూ వస్తూ కరివేపాకు కూడా తీసుకొచ్చారు. అలాగే మా చాగల్లులోని బూందీ బెల్లం వచ్చి అయితే ఉంటుందండి, అది కూడా చాలా బాగుంటుంది. అత్తయ్య గారు వస్తూ వస్తూ ఆ బూందీ బెల్లపచ్చు కూడా తీసుకొచ్చారనమాట. అయితే అది ఇంకా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే ఒకవేళ ట్రిప్కి వెళ్తే అప్పుడు తింటాకు ఉంటుందనేసి ఓపెన్ చేయకుండా అలా ఉంచాను నేను. అలాగే అమ్మ కూడా చాలా స్నాక్స్ ఇచ్చింది కదండి, ఒకవేళ ట్రిప్కి వెళ్తే అవి కూడా తీసుకుని వెళ్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట నేను. సో ఏదైనా కూడా మీకు కమింగ్ వ్లాగ్స్లో అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను.
ఇంకా ఇదిగోండి బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో అయితే వేసేసాను. సో స్లోగా లో ఫ్లేమ్లో అయితే బంగాళదుంప ఫ్రై కూడా పెట్టేస్తానండి. మరొక స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టాను కదా, అవి త్రీ విజిల్స్ వచ్చాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అది తినే ముందు అయితే తాలింపు అయితే వేస్తానండి. అంటే అక్క వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు తాలింపు వేస్తాను. ఇంకే ఈ వంట పని ఇవన్నీ ఒక పక్కన చేస్తూనే మరో పక్కన బ్రేక్ఫాస్ట్ తర్వాత చాలా గిన్నెలు అయితే వచ్చాయండి. సో వాటిని అయితే నేను క్లీన్ చేస్తున్నాను. ఇవి క్లీన్ చేస్తూ ఇంకా అత్తయ్యగారు తన పెళ్ళప్పుడు విషయాలు వాటిని వీటిని అయితే చెప్తున్నారనమాట. అవన్నీ వింటూ ఇంకా నేను ఈ గిన్నెలు తోముకుంటూనే మరో పక్కన ఆ వంట పని అయితే పూర్తి చేసేసానండి. ఇలా ఈ పని అంతా పూర్తి అయ్యేసరికి నాకు టైము ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఇంకా తర్వాత అక్క వాళ్ళది షాప్ అని చెప్పాను కదండి, బట్టల షాపు. సో అక్కని నేను కొన్ని బట్టలు తీసుకురమ్మని చెప్తే అక్క అయితే తీసుకొచ్చిందనమాట. అది స్వెట్ షర్ట్ ఒకటిని, అదే రెండు తీసుకొచ్చింది. వైట్ కలర్ ఒకటిని, కొంచెం బ్రౌన్ టైప్లో ఉన్నది ఒక స్వెట్ షర్ట్ తీసుకొచ్చింది. అలాగే జీన్స్లు కూడా ఒక రెండు జీన్స్లు అయితే తీసుకొని వచ్చిందండి. ఒక ట్రాక్ ప్యాంట్ లాంటిది ఒకటి తీసుకొచ్చింది అనమాట. ఇంకా అక్క వాళ్ళు బయట నుంచి వచ్చేసారు. అప్పుడు ఇంకా నేను అక్క ఇంకా అవి ఆ బట్టలు ట్రై చేసి అక్కకు చూపించాను. చాలా బాగున్నాయి అనమాట. కరెక్ట్ సైజ్ అయితే తీసుకొచ్చిందండి. కాకపోతే నాకే ఇలాగా ఎప్పుడూను జీన్స్ వేసుకోవడము, ఆ స్వెట్ షర్ట్ లాంటివి వేసుకోవడం అలవాట్లేదు కదా, నాకు చాలా ఇబ్బంది అనిపించింది. రేపన్న రోజు అవి వేసుకుని మా అత్తయ్య మావి ముందు తిరగడం ఇంకా ఇబ్బంది అనిపిస్తుందా ఏమో నాకు తెలియదు. కానీ అది ఓన్లీ మనాలి వెళ్ళినప్పుడు చలిగా ఉంటుంది కదండి, సో ఒకవేళ వెళ్తే అక్కడ వేసుకోవడానికి ఉంటుంది అనేసి తెమ్మని చెప్పి చెప్తే అక్క అయితే తీసుకుని వచ్చిందనమాట. సో ఇంకా అదైతే నేను మీకు ట్రై చేసి ఒక రోజు అయితే వ్లాగ్లో చూపిస్తానండి. ఒకవేళ ట్రిప్కి వెళ్తే గనక అప్పుడు నేను వెళ్ళడానికి ముందు అవన్నీ ట్రై చేసి మీకైతే చూపిస్తాను. ఇంకా నేను చెప్పానమాట, అక్క వెళ్తామో వెళ్ళమో తెలీదు, నేను జస్ట్ ఒక షర్ట్ ఉంచుకుంటాను, మిగతా నువ్వు తీసుకెళ్ళిపో అంటే, వద్దులే బాబు నువ్వు ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ టైం వెళ్తావు కదా అప్పుడు వేసుకుంది కానీ అనేసి అన్నది. ప్రస్తుతానికైతే వాటికి అసలు అక్క ఏమి డబ్బులు ఇచ్చుకోలేదండి. అవన్నీ అంటే ఒకటేమో అక్క ఒకసారి యూజ్ చేసిందంట జస్ట్ వన్స్, ఇంకొకటి అయితే మాత్రం కొత్తవి తీసుకొచ్చింది. అమౌంట్ తీసుకో ఎంత అయింది చెప్పు చెప్పు అంటే అసలు తీసుకోవట్లేదు. ఇంకా చాలా ఇబ్బంది పెడుతుంది నిజం చెప్పాలంటే అక్క. అసలు నేను అడిగింది ఒకటైతే తను పదేసి రకాలు తీసుకొచ్చేస్తుందండి. నిజంగా మనల్ని ఇంత ప్రేమించే మనుషులు ఉండడం కూడా అది ఒక అదృష్టం అనే అనిపిస్తుంది నాకు. ఇంకైతే అసలు వాటికి నువ్వేం డబ్బులు ఇస్తాను అనుకో, మొన్న లెగ్గింగ్స్ అవి తీసుకున్నావు కదా వాటికి ఇచ్చేసా కదా, ఇప్పుడు వీటికి ఎందుకు అనేసి అంటుందన్నమాట. ఇక్కడ అత్తయ్య గారు కెమెరాకి అడ్డొచ్చేసారండి. అత్తయ్య గారిని మధ్యలో కూర తిప్పండి అత్తయ్య గారు అనేసి అన్నాను. సో అత్తయ్య గారు అయితే కూర తిప్పడానికి వచ్చారనమాట. నేను అమెజాన్లో జాకీ బ్రాండ్ది థర్మల్ వేర్ అయితే తీసుకున్నానండి. సో అవి ఏంటంటే డ్రెస్ లోపల పెట్టికోట్ లాగా ఉంది అది, అది వేసేసుకుని పైన నాకు నచ్చిన ఫ్రాక్ ఏమన్నా వేసేసుకుంటే ఫొటోస్లోకి అయ్యి బాగుంటుంది కదా.
సిమ్లాలో అది అది యూజ్ చేసేసి మనాలికి వచ్చేసరికి ఈ జీన్స్ను ఆ స్వెట్ షర్ట్ అయితే యూజ్ చేస్తాను. యాక్చువల్లీ నేను మొన్న మా వారిని బయటికి వెళ్ళినప్పుడు కొనమన్నాను. మా ఆయన ఏంటంటే ఎప్పుడు నేను చుడిదార్లే వేసుకోవాలన్నట్లు అనుకుంటారా ఏమో నాకు తెలియదు, కానీ కొనను అన్నట్టుగానే చెప్పారు. ఇంకా అక్కతో అన్నాను అనమాట, ఇలా అంటే అంటే అక్క నీ దగ్గర షాపులో ఉంటాయా అని అడిగితే, ఉంటాయి భవాని, కాలేజీ పిల్లలు చాలామంది తీసుకుంటారు నా దగ్గర. ప్రస్తుతానికి ఈ మధ్యకాలంలో కొంచెం బిజీ అయిపోయి షాప్ని అయితే సరిగ్గా రన్ చేయట్లేదు, కానీ నా దగ్గర ఒకటి ఉంది, ఒకసారి ట్రై చేశాను, అది తీసుకుని వస్తాను అనేసి చెప్పింది అనమాట. ఇంకా దాంతోపాటు కొత్తది ఉన్నాయి అనేసి టీ షర్ట్లు, జీన్స్ అన్నీ తీసుకొచ్చిందండి. ఇంకా నేను టీ షర్ట్ ఇవి వద్దు నాకు అనేసి అవి వెనక్కి ఇచ్చేసాను. ఒక టీ షర్ట్ ఉంచుకో భవాని అనేసి ఒకటి ఇచ్చింది. కానీ చాలా కరెక్ట్ సైజ్ తీసుకొచ్చిందండి. అక్కకి అన్నీ తెలుసు. ఇప్పుడు బ్యూటీ పార్లర్ కోర్స్ ఒకటి నేర్చుకుంటుందేమో, మంచి ఇప్పుడు కాదు కానీ నా పెళ్ళప్పుడు భలే స్టైల్గా ఉండేది అక్క. ఇంకా తీసుకొచ్చింది అనమాట అవి. ఇంకా చెప్తుంది అనమాట సతీష్ గారికి, ఏ బాగుంటుంది ఎందుకు అలాగా అనేసి చెప్పింది. మా ఆయనేమో ఏమీ మాట్లాడలేదు, వాళ్ళ అక్క కదా మరి ఏం మాట్లాడలేదు. మరి నేను ఆ రోజు వేసుకుని చూపించిన రోజు మా ఆయన రియాక్షన్ ఎలా ఇస్తారనేది కూడా నాకైతే తెలీదు. ఇంకా నేను అవన్నీ ట్రై చేసి మీకైతే వ్లాగ్స్లోని షార్ట్లోని చూపిస్తానండి. నేను ఆ డ్రెస్ వేసుకున్నాను అంటే నాకు తెలుసు చాలా నెగిటివ్ కామెంట్స్ నాకైతే పెడతారు. నేను నాకు వేసుకోవాలని కోరుకుంటుందండి, బట్ నాకు ఏంటంటే చాలా పొట్ట చిన్నప్పటి నుంచి, సో పొట్ట మీద ఎట్టి పెట్టేసినట్టు అనిపిస్తుందేమో అనేసి ఎప్పుడూ ట్రై చేయను. బట్ ఇప్పుడు మనాలిలో చాలా చలిగా ఉంటుంది అనేసి మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చెప్పారు, థర్మల్ వేర్ కన్నా నువ్వు స్వెట్ షర్ట్లు ట్రై చేయ భవాని అనేసి కొంతమంది సజెషన్స్ ఇచ్చారనమాట. అప్పటి వరకు నాకు ఈ స్వెట్ షర్ట్లు ఇవి ఏమి తెలియదండి నాకు. అప్పుడు నేను ఇంకా ఎజియో ఇవన్నీ చూశాను, పర్లేదు కొంచెము కాస్ట్ కూడా ఏం మరీ ఎక్కువ అనిపించలేదు, బాగా అనిపించినాయి.
బంగాళదుంప ఫ్రై అయ్యిందండి. ఇంకా పప్పు అయితే తాలింపు వేయాలి. ముందు బియ్యం కడిగి పెట్టేస్తాను. టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఐదు గ్లాసులు బియ్యం అయితే వేసాను. తక్కువ వస్తే మళ్ళీ వండుతాను, ఎందుకంటే ఇది నాలుగున్నర ఐదు గ్లాసులకు మించి ఉడకదీయకుండా. ఇంకో చిన్న కుండ ఉంది కదా స్టీల్ది, అదైతే మూడు గ్లాసులే ఉడుకుతుంది. సో ఇంకా ఐదు గ్లాసులు వేసాను. ఇది సరిపోతే మళ్ళీ తినేటప్పుడు నేను వండుకుంటాను. ప్రస్తుతానికి ఇప్పుడు ఇది బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను. తర్వాత పప్పు తాలింపుకి రెడీ చేసుకుంటాను.
ఇంకేంటి, ఇంకా నేను బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. సరిపోతుందా లేదా, ఐదు గ్లాసులు వేసాను అనుకున్నాను కానీ నాలుగు గ్లాసులు బియ్యం అయితే సరిపోతుంది అనేసి ఒక ఐడియా అయితే వచ్చింది. ఎందుకంటే నైట్కి చాలా అన్నం మిగిలిపోయింది. మిగిలిపోయిన అన్నాన్ని మళ్ళీ నేను అక్కే తినాల్సి వచ్చింది. పగలు పగలు మిగిలిపోయిన అన్నము వేడన్నమేమో మిగతా వాళ్ళు తిన్నారనమాట. అత్తయ్య గారు అత్తమారు కెమెరా కడ్డొచ్చేస్తున్నారు. మేమంతా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నామండి.
ఈ ట్రిప్కి వెళ్తాము అని ఇలా చాలా ప్లాన్లు వేసుకున్నాము. ఇంకా అత్తయ్య గారికి మావయ్య గారికి షూస్, సాక్స్లు, స్వెటర్లు అయితే కొనాలి. అవి మేము ఏమనుకుంటున్నామంటే వెళ్ళడానికి ముందు ఇంకా మనకి ఏమవుతుంది ఏంటి అనేది కన్ఫర్మ్ కాలేదు కదా, సో ఆ టైంకి తీసుకుందాము అనేసి ప్రస్తుతానికి అయితే తీసుకోలేదు. ఇంకా మా షాను మను వాళ్ళకి కూడా నేను షూస్ అవి కొనాలి, చెప్పులు అవి కూడా కొనాలన్నమాట. ప్రస్తుతానికి నా వరకు నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను లెగ్గింగ్స్ కొనుక్కున్నాను అక్క దగ్గర. ఇంకా అక్క ఏమో ఈ స్వెట్ షర్ట్లు ఇవన్నీ తీసుకొచ్చింది, వాటికైతే అమౌంట్ ఇచ్చుకోలేదు. షాను మనుకి కూడా చాలా కిడ్స్ వేర్ అయితే తీసుకొచ్చిందండి, వాటికి ఇచ్చుకోలేదు. ఇంకా మా వారికైతే ఆయనకి ఉన్న బట్టలే చాలు, ఒక ఐదు జతలు అవి పెట్టేసుకుంటాను, ఒక స్వెటర్ తీసుకుంటాను సరిపోతుంది అని అన్నారు. ఇంకా ఈ చిన్న షాపింగ్ ఉందన్నమాట. పిల్లలకి బట్టలు అయిపోయినాయి కానీ షూస్ సాక్సెస్ తీసుకోవాలి, అత్తయ్య గారికి స్వెటర్స్ షూస్ సాక్స్ లాంటివి తీసుకోవాలి. సో కొంచెం వెయిట్ చేస్తున్నాము, తీసుకుందాము, మనది ఇంకా ఎయిటీన్త్కి టైం ఉంది కదా, ఈ లోపల కన్ఫర్మ్ అవుతుందా వెళ్తామా లేదా అనేసి ఆలోచిస్తున్నాము. బట్ నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను కదా, ఏమవుతుంది ఏమవుతుంది అని అదొక క్వశ్చన్ అనమాట. అసలు నాకు ఒక టూ త్రీ డేస్కి అయితే ఒకటే ఆలోచనలు వస్తూనే ఉన్నాయండి. మావయ్య గారు కూడా ఏంటి వెళ్తామా వెళ్ళమా అనేసి అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకు అంటే మే ట్వంటీ థర్డ్న మా ఆడపడుచు శ్రావణి, మీకు తెలుసు కదా చాలామందికి పాత ఇంట్లో వ్లాగ్స్ చూస్తే తెలుస్తుంది. శ్రావణి మా ఇంట్లో ఒక టూ త్రీ మంత్స్ అయితే ఉందన్నమాట సీఏ చదువుకుంటున్నప్పుడు. తనది మే ట్వంటీ థర్డ్న పెళ్ళి అయితే పెట్టారు. సో ఇంకా ఆ పెళ్ళి కోసం మేము చాగల్లు వెళ్ళిపోతాము. చాగల్లులో ఒక త్రీ డేస్ అలా ఉండి అక్కడ నుంచి పెళ్ళికి వెళ్ళి పెళ్ళి అవి చూసుకుని మళ్ళీ చాగల్లో ఒక టూ త్రీ డేస్ అలా ఉండి అలాగైతే ఇంకా టైం స్పెండ్ చేస్తామండి. ఇంకా ఈ పెళ్ళి హడావిడంతా అయిపోతే అప్పుడు బెంగళూరు కూడా వెళ్దాము, ఒక వన్ వీక్ అనుకుంటున్నాము. సో మొత్తం మీద మీకు ఈ మంత్ ఎక్కువగా ట్రావెలింగ్ వ్లాగ్సే వస్తాయండి. అయితే చాగల్లు వెళ్తామా లేకపోతే సిమ్లా వెళ్తామా లేకపోతే బెంగళూరు వెళ్ళిపోతామా అన్నది ఇంకా తెలియదు అనమాట. సో అలా అయితే వెళ్తాము. ఇంక ఇదిగోండి, నేను ఇందక్కడ పప్పు అయితే స్టవ్ మీద పెట్టాను కదండి, అది విజిల్స్ అన్నీ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా వారు కూడా ఆఫీస్ నుంచి భోజనానికి ఇంటికి వచ్చేస్తారు. సో ఫస్ట్ పప్పు అయితే తాలింపు వేసేసి పిల్లలిద్దరికి అన్నాలు తినిపించేసారు అనుకోండి. మా వారు వచ్చిన తర్వాత మేమంతా కలిసి కూర్చుని భోజనాలు అయితే చేయొచ్చు. నేను యాక్చువల్లీ వ్లాగ్స్లో చాలా విషయాలు మాట్లాడాలనుకున్నాను కానీ పెద్ద ఏంటో మనసంతా ట్రిప్ ఆలోచనలో వచ్చేసి వాటి గురించి ఎక్కువగా అయితే మాట్లాడేశాను. అండ్ ఈరోజు ఇంకా నాకు పీరియడ్స్ కూడా వచ్చేసాయండి. పెద్ద ఇంట్రెస్టింగ్గా వ్లాగ్ అయితే ఏమి షూటింగ్ అయితే చేయలేకపోయాను.
ఇంకా ఎడిటింగ్ అవన్నీ కూడా ఇప్పుడు నైట్ టైం అయితే ఇస్తున్నానండి. నాకు అసలు టైమే దొరకట్లేదు ఖాళీ. మధ్య మధ్యలో వీడియోస్ పెడుతూ మీరు ఇచ్చే కామెంట్స్కి వాటికి రిప్లైలు ఇస్తూ అలా అలా నా డే అయితే అలాగా బిజీ బిజీగా గడిచిపోతుందండి. ఇంకా అందరం అయితే కూర్చుని భోజనం అయితే చేస్తున్నాము. మావయ్య గారేమో ఫస్ట్ ముద్దలో పచ్చడి అయితే వేసుకుంటున్నారు. ఇవి కొత్తగా పచ్చి పట్టిన పచ్చళ్ళు మొదటి మూడు నాలుగు రోజులు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి అని అనేసి అంటారన్నమాట మా మావయ్య గారు. అయితే నేనేమో ఈ పచ్చడి నిన్న ఆవకాయ పచ్చడి బయటకైతే తీసానండి. మావయ్య గారు నిన్న ఆవకాయ వేసా కదా భవాని, ఈరోజు మావకాయ పచ్చడి వెయ్యి అన్నారు. అయ్యో మావయ్య గారు మావకాయ పచ్చడి తీయలేదండి, ఫ్రిడ్జ్లో ఉంది అంటే సర్లే ఇంక లేకలే ఆవకాయ పచ్చడి వేసే అన్నారు. పోనీ నైట్ టైం తీద్దాం అనుకున్నాను, బట్ నైట్ టైంకి నాకు పీరియడ్స్ వచ్చినాయి, మళ్ళీ పచ్చడి ముట్టుకుంటే అది ఎక్కడ పాడైపోతుందా అనేసి ఇంకా నేను ముట్టుకోలేదనమాట వాటిని ఏమిని. ఇంక ఇదిగోండి పప్పు ఆకుకూర అయితే వండాను కదా, చాలా బాగా వచ్చింది. పొటాటో ఫ్రై పెట్టాను కదా, అది కూడా చాలా బాగా వచ్చిందండి. అందరూ బాగుంది బాగుందని ఇష్టంగా తిన్నారు. ఆఫ్టర్నూనే చాలా వరకు అయిపోయినాయి, కొంచెం మిగిలితే పిల్లలకి నైట్ టైం అదే డిన్నర్లోకి అయితే వేసి పెట్టేశాను. ఇంకా అందరూ అయితే భోజనానికి వచ్చారు. ఇంకా అందరం కలిసి కూర్చుని భోజనం అయితే చేసేసాము. మా వారు చూసారా లేస్ ప్యాకెట్ తెచ్చుకున్నారు. ఆ లేస్ ప్యాకెట్ అక్క వాళ్ళు బయట నుంచి వస్తూ వస్తూ పిల్లల కోసం తీసుకొచ్చారు. ఆ పిల్లలేమో కొంచెం తిని మాకు ఎక్కువైపోయింది ఇంకొద్దు అంటే ఇంకా మా వారు వేస్ట్ చేయడం ఇష్టం లేకుండా పప్పులో నంచుకుంటాననేసి తెచ్చుకున్నారనమాట. ఇంక ఇలాగ మాట్లాడుకుంటూ మేమందరం ఆ విషయాలు ఈ విషయాలు చెప్పుకుని నవ్వుకుంటూ భోజనాలు అయితే చేసేసామండి. మీకు మీ ఇంటికి చుట్టాలు వస్తే మీకు ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగు? అబ్బా ఇప్పుడు చుట్టాలు రావాలని అనిపిస్తుందా, లేకపోతే చుట్టాలు వస్తే వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేద్దాం బాగుంటుందా అని అనిపిస్తుంది అండి? నాకైతే చాలా ఇష్టము చుట్టాలు వచ్చినప్పుడు చక్కగా అంటే మనతో మింగిలైపోయి సరదాగా కలిసిపోయే చుట్టాలు అయితే బాగుంటుంది కదా. అక్క అయితే మాత్రము అంతకుముందు అంతగా పరిచయం లేదు, కానీ ఈ మధ్యలో రెగ్యులర్గా రావడం మేమిద్దరం చాలా క్లోజ్ అయిపోయాము. ఇంకా మేము ఇలా మాట్లాడుకుంటున్నాం అనమాట. అత్తయ్య మావయ్య కూడా చాలా రోజుల తర్వాత వచ్చారండి. ఆల్మోస్ట్ ఒక one and half year two years తర్వాత వచ్చారు. మధ్యలో ఈ ఇష్యూస్ రాకపోయి ఉంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా అంతగా రావట్లేదు అనమాట అత్తయ్య మావయ్య అని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు నేను క్లీన్ చేస్తూ ఉంటే అక్క ఉండు భవాని పొద్దున్నే చాలా గిన్నెలు క్లీన్ చేసుకున్నావు, ఒక్కదానివే చేసుకుంటున్నావు కదా, నేను చేస్తానుండు, నేను చేసే పని ఏమన్నా ఉంది అంటే ఒక్క గిన్నెలు కడగడమే వచ్చి నాకు, మిగతా ఏమి చేయను కదా అనేసి అక్క అయితే ఆ గిన్నెలు అవి తనే క్లీన్ చేసిందండి. పాపం మొత్తం అన్ని గిన్నెలు తనే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వచ్చినవి, నైట్ డిన్నర్ తర్వాత వచ్చినవి అన్నీ తనే క్లీన్ చేసింది. నేను జస్ట్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చినవి మాత్రమే క్లీన్ చేశాను. ఇంక నువ్వు వంట పని ఇవన్నీ చేస్తున్నావు కదా ఎన్నని చేస్తావు అనేసి తనే క్లీన్ చేసి పెట్టింది అనమాట. పాపం వస్తుంది కానండి ఖాళీగా కూర్చోదు, చాలా హెల్ప్ చేస్తుంది నిజంగానే.
టైం సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లల్ని తీసుకుని కరాటేకి వెళ్తున్నాను. మా వారు వస్తున్నారు. పిల్లల్ని అక్కడ కరాటేలో దింపేసి కూరగాయలు ఏమీ లేవు, సో కొంచెం కూరగాయలు అవి అయితే కొనుక్కుని ఇంటికి వచ్చేస్తాను. వంట చేయాలి, వంట చేసేసి మళ్ళీ పిల్లల్ని తీసుకొస్తాకి వెళ్తాను. మరి టైం సరిపోతుందో లేదో తెలియదు కానీ చేయాలి. ఏం వండాలో కూడా తెలియట్లేదు. ఈరోజు నాన్ వెజ్ తిన్నారు కదా, లేకపోతే ఏ కోడిగుడ్లో వేసి వండేసేదాన్ని. ఒకసారి బెండకాయలు అర కేజీ నలభై రూపాయలు అంటండి, చాలా రేటు ఉన్నాయి.
టమాటా ఎలాగున్నాయి?
టమాటాలు ఎలాగా కిలో? కొంచెం గట్టి అయినా.
ఇది పిల్లలు కరాటే క్లాస్ దగ్గర వేసే సంత అండి. ఈ సంతలో కూరగాయలు చాలా ఎక్కువ రేట్లు అయితే అనిపిస్తాయి నాకు. అంటే మేము రైతు బజార్లో తెచ్చుకుంటాం కదా, అక్కడ కేజీ యాభై అరవైకి దొరికితే ఇక్కడ మనకి ఏంటంటే ఎనభై తొంభై రూపాయలు అలా చెప్తారనమాట కేజీ. అండ్ ఏంటంటే రైతు బజార్లో మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడేమో అంత ఫ్రెష్గా అనిపించేవారనమాట. ఎందుకంటే సాయంత్రం అయిపోతాయి కదా, వాళ్ళు ఎప్పుడో పొద్దుట్లు కొన్న కూరగాయలు సాయంత్రానికి కొంచెం ఒలిపోయినట్టు అవుతాయి కదా. ఇంక ఇక్కడ నేను పిల్లల్ని అక్కడ దింపేసి ఇంటికైతే వచ్చానండి. ఎందుకంటే వంట చేసేసుకుని మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకుని వస్తే బెటర్ కదా అనేసి. ఇంకా నేను ములక్కాయలు కట్ చేస్తున్నాను. ఈ ములక్కాయలు ఏమో అత్తయ్య గారు తీసుకొచ్చారనమాట. అత్తయ్య గారిని అడుగుతున్నాను, అత్తయ్య నేను కనిపిస్తున్నానా లేదా చెప్పండి అంటే బాగానే కనిపిస్తున్నావు అన్నారు. బట్ ఇక్కడ తల అయితే కట్ అయిపోయింది, అత్తయ్య గారు చూసుకోలేదేమోని. ఇంకా అక్కేమో ఉల్లిపాయలకి తొక్కలు తీస్తుంది, నేనేమో ఈ అక్క తొక్కలు తీసేసిన ఉల్లిపాయలు అన్నింటినీ నేను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఈ ములక్కాయని కట్ చేసేసాక ఆ తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసేసానండి. నేను మీకు ఒక విషయం అయితే ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్నాను. నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిన విషయం అనమాట ఇది. అది ఏంటంటే మా వారు తన డైరీలో ఒకసారి అయితే ఇలాగ రాశారనమాట. ఏమనంటే, అంటే డైరీలో రాయడం కాదు, మా గొడవల పుస్తకం ఉంది కదా, దాంట్లో అయితే ఇలా రాశారండి. అంటే నేను ఎప్పుడు మా ఆయనతో గొడవ పెట్టుకుంటాను కదా, అంటే నీకు నేను ఎంత ప్రేమ నువ్వు మాటల్లో ఎక్స్ప్రెస్ చేయవు అది ఇది అని అంటాను కదా. సో అప్పుడు ఎలాగో ఒకసారి అయితే తన మనసులో ఫీలింగ్స్ని ఒక లెటర్ లాగా రాశారండి. అదంతా నాకు చూపించేయాలనిపిస్తుంది మీకు, కానీ మా ఆయన తిట్టేస్తాడు నన్ను. అందులో ఏమని రాశారంటే, ఎంతమంది చుట్టాలు వచ్చినా భవానీ అసలు విసుక్కోదు, అలా చక్కగా పనులు చేసి పెడుతుంది అనేసి రాసుకున్నారన్నమాట. నాకు అది భలే హ్యాపీనెస్ ఇచ్చింది. పోనీలే హస్బెండ్ హ్యాపీ కదా అనేసి అనిపించిందండి. ఉల్లిపాయలు కట్ చేయడానికి ముందు స్టవ్ మీద అయితే నేను బియ్యం కడుగైతే పెట్టానండి. సో ఇంకా బియ్యాన్ని అయితే అదే అన్నం అయితే అయిపోయింది. అన్నాన్ని అయితే వార్చేసాను. మార్నింగ్ చాలా అన్నం మిగిలిపోయిందని చెప్పాను కదండి, అందుకనేసి ఇప్పుడు మూడు గ్లాసులు వండాను. సరిపోతుందా లేదా అనుకున్నాను, కానీ మళ్ళీ ఇప్పుడు చాలా అన్నం మిగిలిపోయింది. రేపు పొద్దున్న అది ఏ పులిహోర చేసేయాలి. ఇంకా మూడు గ్లాసుల అన్నం అయితే వార్చేసాను. ఇంకా స్టవ్ మీద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఈ దీన్ని ఏంటి ములక్కడ ముక్కలు అయితే వేసానండి. వాటిని ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి షానుని మనుని తీసుకురావడానికి కరాటే క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చేసరికి ఈ ఉల్లిపాయ ముక్కలు అవి చక్కగా మగ్గిపోయి ఉన్నాయి. ఇంకా దీంట్లోకి కొంచెం కారం అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి కారాన్ని కూడా కాసేపు అయితే నూనెలో మగ్గనిచ్చేసానండి. ఈ కారం కూడా నూనెలో మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనము కొంచెం వాటర్ వేసేసుకుని లో ఫ్లేమ్లో మగ్గనిస్తే కూర అయితే సూపర్ టేస్టీగా రెడీ అవుతుంది. ఈరోజు నేను వండిన పప్పు కూర చాలా బాగా వచ్చింది, బంగాళదుంప బాగా వచ్చింది, తర్వాత దోశలు బాగా వచ్చాయండి. ఇంకా నైట్ ఇప్పుడు డిన్నర్లో వండిన ఈ ములక్కడ కూర కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. తినే కొద్దీ తినాలి అనిపించే అంత టేస్టీగా అయితే వచ్చింది. నేను టమాటా వేయనండి, నాకు ములక్కడ కూరలోకి టమాటా వేస్తే ఎందుకో అస్సలు నాకు ములక్కడ ఫ్లేవరే తెలీదు, టమాటాని డామినేట్ చేసేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకనేసి నేను టమాటాని స్కిప్ చేసేస్తాను. ఇలాంటి ఇగురు కూరలు ఉన్నప్పుడు ఓన్లీ ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని వండుతాను. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ తర్వాత కూడా అక్కే గిన్నెలు తోమింది.
మాదైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలన్నిటిని అక్కైతే క్లీన్ చేసేసింది. ఇంక ఇప్పుడు టైం అయితే మాత్రము చాలా అయిపోయిందండి. ఇప్పుడు టైం వన్ అవుతుంది. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. అందరూ పడుకున్నారండి. నేనైతే టూ వ్లాగ్స్ నాలుగు షార్ట్లు అయితే ఉన్నాయి. సో వాటికైతే క్విక్గా వాయిస్ ఓవర్ అయితే కూడా ఇచ్చేసాను. అందరూ పడుకున్నారు. ఇంకా ఒక చిన్నది ఉంది ఎడిటింగ్ పని, అది కూడా పూర్తి చేసేసుకుని నేనైతే పడుకుంటాను. ఎందుకంటే వన్ ఓ క్లాక్ అయిపోయింది, మళ్ళీ మార్నింగే లెగాలి, ఇంట్లో చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా నేను డిన్నర్ తర్వాత వ్లాగ్ అది ఏమీ షూట్ చేయలేదండి, ఎందుకంటే ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చేసింది నాకు. అసలు నేను కూర్చోలేకపోయాను, నుంచోలేకపోయాను, అంత నొప్పి వచ్చింది పీరియడ్స్ వల్ల. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నాకు తెలిసి ఈరోజు ఈ వీడియో మీకు బోర్ అనిపించి ఉండొచ్చు, నేను అంత ఎఫెక్టివ్గా చేయలేకపోయాను కదా ఈరోజు వీడియోని. బట్ కమింగ్ వ్లాగ్స్ అయితే మంచిగా షూట్ చేస్తానండి. కొంచెం ఈ పీరియడ్ ఇవన్నీ అయిపోతే యాక్టివ్ అయిపోతాను. సో కమింగ్ వ్లాగ్స్ అయితే మీకు చాలా నచ్చుతాయి, నేనైతే నమ్ముతున్నాను నచ్చుతాయి అనేసి. ప్రస్తుతం అయితే ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much watching this video. Bye bye.